Hello అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ కూడా కొంచెం డిలేగా పోస్ట్ చేస్తున్నాను. లాస్ట్ వీక్ దీని ముందు ఒక వ్లాగ్ షేర్ చేశాను కదా, తులసి కోట క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఫ్రైడే ఏకాదశి పూజ చేసుకుని సర సాటర్డే పూజ అనమాట. సో సాటర్డే పూజని కొంచెం స్పెషల్గా చేసుకున్నాను, ఎప్పుడు చేసుకునే రెమెడీ పూజ లాగానే. సో అందుకనే ఉంది ఏంటంటే మనకి మన సబ్స్క్రైబరు ఫాలోవరు ఆల్రెడీ చెప్పాను కదా ప్రసాద్ అని చెప్పేసేసి మనకి వట్టివేరు మాల ఇచ్చారని చెప్పి నా బర్త్డే గిఫ్ట్ కింద. సో తను మళ్ళీ ఏంటంటే మనకి I mean నాకు మ్యాంగోస్ పంపించారండి. నాకు మ్యాంగోస్ అంటే చాలా చాలా ఇష్టము. ఎంత ఇష్టం అంటే మనకి నాకు కర్రీ ఏమీ లేకపోయినా కర్డ్ రైస్లో కర్డ్ రైస్ పెట్టుకొని ఒక మ్యాంగో పెట్టుకొని తినమంటే తినేస్తాను అనమాట. అంత ఇష్టం నాకు మ్యాంగోస్ అంటే. సో వాళ్ళకి అక్కడ కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయన్నమాట. లైక్ బ బర పరక అండ్ అట్లా ఏదో చెప్పారనమాట, అట్లా వస్తాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మ్యాంగోస్ డజన్ అలాగే కేజీ లెక్కన మ్యాక్సిమం నేను అవే చూశాను. కాస్ట్ కూడా చాలా టూ మచ్గా ఉంటాయన్నమాట. డజన్ వచ్చేసేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ అట్లా అట్లాకి చెప్పి అమ్ముతారు. సో వాళ్ళకి అక్కడ కొంచెం తక్కువ ప్రైస్కి వస్తాయి, మీకు పంపిస్తాను అని చెప్పారనమాట. సరే సరే అని చెప్పేసి ఓకే అనేసాను. సో ఫ్రెండ్ అంత చనువు ఉన్నప్పుడు నేను ఇంకా కాదని కాదని చెప్పలేదు. దట్టు నాకు మ్యాంగోస్ అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందువల్ల సరే సరే పంపించమని చెప్పేస్తే వాళ్ళు బస్కి వేసేసారు. మార్నింగ్ వేసారనమాట. ఫ్రైడే మార్నింగ్ వేసేస్తే నాకు ఫ్రైడే ఈవినింగే వచ్చేసినాయి. నైట్ సెవెన్ థర్టీ కల్లా వచ్చేసినాయి సెవెన్ థర్టీ కల్లా వచ్చేసింది. సో నేను నైట్ వెళ్ళి ఆర్టీసీకి వెళ్ళి కలెక్ట్ చేసుకుని ఇంటికి తెచ్చేసుకుని ఓపెన్ చేసి చూస్తున్నాను. I mean మొత్తం మూడు రకాలు పంపించారు. ఒకటి నాకు బాగా నచ్చేది చెరుకు రసాలు, మ్యాంగోస్ నాకు బాగా ఇష్టం అనమాట. చెరుకు రసాలు అవి నాకు బాగా తెలుసు, నాకు చాలా ఇష్టము, చాలా స్వీట్గా ఉంటాయి. అలాగే కొబ్బరి మామిడి ఈ మధ్య కాలంలో విన్నాను, ఒక సిక్స్ మంత్స్ అట్లా అవుతుందన్నమాట. అది కొంచెం పచ్చిగా ఉన్నప్పుడు కోసుకుని తింటే బాగుంటుంది అని చెప్పేసి తిన్నాను కూడా, వేరే వాళ్ళు నాకు పెట్టారు, తిన్నాను. సో చెరుకు రసం ఒక రక ఒక రకం పంపించారు, కొబ్బరి మామిడి పెద్దది ఒకటి పంపించారు, అలాగే సునరేఖలు అని చెప్పేసి ఉంటాయి అవి ఒకటి పంపించారు. మొత్తం ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ అట్లా ఉన్నాయన్నమాట మ్యాంగోస్. సో వాళ్ళకి బ పరకకి ఫోర్టీన్ ఫిఫ్టీన్ వస్తాయన్నమాట. సో ఒక రెండు పరకలు వేశారు, సున్నరేఖలు ఒక పరక, చెరుకు రసాలు ఒక పరక, అలాగే కొబ్బరి మామిడి ఒకటి ఇచ్చారనమాట.
సో చాలా బాగున్నాయి. నేను అక్కడ కలెక్ట్ చేసుకున్నప్పటి నుంచి కూడా ఇంటికి తెస్తూ ఉంటే దారిలో నాకు ఒక స్వీట్ స్మెల్ నాకు తగులుతూ వచ్చింది. ఎప్పుడెప్పుడు తినేస్తానా తినేస్తానని చెప్పేసి అంత ఫీల్ వచ్చింది, అంత ఇష్టం నాకు. సరే వచ్చిన తర్వాత అవి చూ చూసాను ఎక్కడైనా డ్యామేజ్ అయ్యాయి అనుకొని, కానీ ఎక్కడ ఒక్క ఎక్కడా కూడా ఒక్క పండు కూడా డ్యామేజ్ కాలేదు. అంతా చాలా బాగున్నాయి, బాగా నీట్గా ప్యాక్ చేసి పంపించారు. కాకపోతే కొంచెం మెత్తగా ఉన్నాయన్నమాట. సో ఇవి ఇలాగే ఉంటాయన్నమాట, అవి ఆ రకమే అంతా మెత్తగానే ఉంటాయి. వెంటనే తినే రక తినే రకంగా పంపించారు. సో అన్నీ కూడా దేనికి దానికి సపరేట్ చేసేసాను. సపరేట్ చేసిన తర్వాత నాకు ఒక ఆలోచన వచ్చింది. సో వెంకటేశ్వర స్వామికి రేపు శనివారం కదా, పూజ చేసుకుందాము, ఇంట్లో ఎలాగా పువ్వులు ఉంటాయి, తులసిమాల ఉన్నది, అన్నీ ఉంటాయి కదా. సో స్వామికి కూడా మ్యాంగోస్తో పూజ చేసుకోవడం చాలా ఇష్టం కదా అని చెప్పేసి దట్టు నేను ఒక రెమెడీ చేస్తాను కదా, శనివారం నాడు దీపాలు వెలిగి పిండి దీపాలు వెలిగించి నేల మీద భోజనం చేసేటట్టు ఒక రెమెడీ చేస్తాను కదా, ఆ రెమెడీ కూడా మీద షేర్ చేసుకున్నాను. దానికి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. సో అట్లా చేసుకుందామని చెప్పేసి వెంటనే నాకు ఆలోచన వచ్చిందనమాట, అట్లా చేశా. సో వచ్చింది ఆలోచన, వెంటనే అమలు చేసేసాను. సో మార్నింగ్ అలాగే ఎర్లీగా లేస్తాను కదా, సో లేచిన వెంటనే ఫస్ట్ ఫ్రూట్స్ అన్నీ కడిగేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఇంకా తర్వాత స్నానం చేసుకుని సుప్రభాతం అంతా కూడా చదువుకున్న తర్వాత నిత్య దీపారాధన అంతా అయిపోయింది. సో ఇంకా ఫ్రూట్స్కి ఆ పళ్ళుకి కాస్త గోవిందనామాలు పెట్టి అలంకారం చేసుకుని ప్రతి సపరేట్గా పీట పెట్టి చేసుకుందామని చేసి అప్పటికప్పుడు నాకు ఆలోచన వచ్చింది కాబట్టి అట్లా చేసుకున్నాను. సో చక్కగా ఆ వాటికి నామాలు కూడా పెట్టుకున్నాను, గోవిందనామాలు. సో ఈ పూజ చేసుకున్న తర్వాత ఇన్స్టాగ్రామ్లో రీల్ షేర్ చేసిన తర్వాత మనకి రెగ్యులర్గా మెసేజ్ చేసే వాళ్ళు ఉంటారు కదా మన ఫాలోవర్స్. సో వాళ్ళు అడిగారు అనమాట, అమరబ్రో అసలు అన్ని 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 ఫ్రూట్స్కి నామాలు ఎట్లా పెట్టారని అని చెప్పేసి. చాలా తక్కువే, అవి ఎక్కువ కాదు, ఒక పది నిమిషాల్లో అయిపోయింది. ఇంకా ఎక్కువ పెడదాం అనిపించింది, బట్ టైం సరిపోక చేయలేదు. చాలా చక్కగా ఆ గోవిందనామాల్లోని పిండి దీపాల్లోని స్వామి అమ్మవార్లు చాలా చక్కగా ఉన్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. సో మన సబ్స్క్రైబరు ఫాలోవరు నా కోసం ఇంత ప్రేమ అభిమానం చూపించి నాకు ఇన్ని ఐటమ్ ఇన్ని ఫ్రూట్స్ పంపించినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. So thank you so much Prasad గారు, వన్స్ అగైన్ మీకు మీకు ఇంత ఇంత కేర్ తీసుకున్నందుకు చాలా చాలా thanks. So ఇట్లా ఈ రకంగా సాటర్డే పూజ ఇలా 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 ఈ రకంగా చేసుకున్నాను. పిండి దీపాలు పెట్టి ఫ్రూట్స్ అలంకారం చేసుకుని పెరుగన్నం నైవేద్యంగా పెట్టి శనివారం పూట నేను రెమెడీ చేసుకుంటాను కదా, ఆ రకంగా చేసుకున్నాను. కటిక నేల మీద భోజనం చేస్తూ అట్లా. సో ఇది వాటిలాగు మరొక బ్లాగ్తో మేము మేము ఉంటాం. అందరికీ నమస్తే.